లయన్స్ క్లబ్ సేవలు అభినందనీయమని ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు అన్నారు. తాళ్లరేవు మండలం శ్రీ రవి జూనియర్ డిగ్రీ కళాశాలలో లయన్ పెద్దిరెడ్డి ఉమామహేశ్వరరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వరద బాధితులను ఆదుకునేందుకు సహాయం అందించిన లయన్స్ క్లబ్ ప్రతినిధులను ఆయన అభినందించారు. అవసరమైన క్షతగాత్రులకు రక్తాన్ని అందించేందుకు రక్తదాన శిబిరాలు నిర్వహించి ఉత్తమ సేవలు అందిస్తున్న శ్రీ రవి జూనియర్ కళాశాల యాజమాన్యం, విద్యార్థులను ఆయన అభినందించారు. అంతేకాకుండా జిల్లా పూర్వపు గవర్నర్ లయన్ డాక్టర్ బాదం బాలకృష్ణ పుట్టినరోజును పురస్కరించుకుని శ్రీ రవి డిగ్రీ కాలేజ్ కాపులపాలెం నందు ఏర్పాటు చేసిన బ్లడ్ డొనేషన్ క్యాంప్లో యాభై యూనిట్లను Kakinada రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంకుకు అందించడం జరిగింది. అలాగే విజయవాడ వరద బాధితుల సహాయార్థం సేకరించిన ఐదు లక్షల రూపాయలను ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు ద్వారా జిల్లా గవర్నర్ లయన్ ఈవీవి ఈశ్వర్ కుమార్కి అందజేశారు. ఈ కార్యక్రమాలలో జిల్లా పూర్వపు గవర్నర్ లయన్ డాక్టర్ బాదం బాలకృష్ణ, Kakinada, అమలాపురం, అమలాపురం వశిష్ఠ, అమలాపురం కోనసీమ, పిఠాపురం శ్రీపాద శ్రీవల్లభ, తాళ్లరేవు, యానాం, యానాం పిల్లారాయ, యానాం కనకాలపేట మరియు కాపులపాలెం గోల్డ్ క్లబ్బుల సభ్యులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నాలుగు క్లబ్లు, మూడు క్లబ్లు లక్ష రూపాయలు కలెక్ట్ చేసుకున్నాం.
మూడు క్లబ్లా? Okay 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 మూడు రోజులు సర్వీస్ చేసి అక్కడ నాలుగు అడుగుల నీటిలో ట్రాక్టర్ల మీద వెళ్ళి పాలు అన్నీ చాలా చాలా ఎక్సలెంట్గా చేశారు.
మన చూడండి కోనసీమ.
ఎక్కడ జరగదు అలా
అవును.
కూడా. నమస్కారం. ఎందుకంటే చాలా మంచి కార్యక్రమం ఈరోజు రవి కాలేజీ తీసుకోవడం జరిగింది. మరి అన్నదానం తర్వాత గొప్పది రక్తదానం. దాంట్లో ఈ లయన్స్ క్లబ్ ద్వారా ప్రధానంగా ఈరోజు స్టూడెంట్స్ అందరూ పెద్ద ఎత్తున రక్తదానం చేయడం చాలా అభినందనీయం. అదేవిధంగా ఇటీవల విజయవాడలో బుడమేరు గట్టు తెగిపోవడం వల్ల వరద వల్ల సుమారు ఆరు లక్షల కుటుంబాలు ఇబ్బంది పడిన సమస్య, ఇబ్బంది పడటం మనందరికీ కూడా తెలుసు. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా పది రోజులు కూడా అక్కడ కలెక్టరేట్లో ప్రభుత్వ యంత్రాంగాన్ని, ప్రజాప్రతినిధులు అందరినీ తీసుకుని ఆ వరద బాధితుల్ని ఏ విధంగా కాపాడారో మనందరం కూడా చూసాం. అటువంటి దానికి ఈరోజు మన జిల్లా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఉన్న లయన్స్ క్లబ్ సుమారు నాలుగు క్లబ్లు అమలాపురం కానీ, మన Kakinada నుంచి కానీ, మన యానం నుంచి కానీ అనేక మంది సుమారు ఐదు ఐదు లక్షల రూపాయలు క్లబ్ ద్వారా డొనేట్ చేసి ఏదైతే విజయవాడలో ఒక గవర్నమెంట్ స్కూల్ ఏదో ఎంచుకుని ఆ స్కూల్కి పిల్లలకి బుక్స్ కానీ దానికి కావాల్సిన వసతులు కానీ ఏర్పాటు చేయాలని మానవతా దృక్పథంతో ఒక మంచి కార్యక్రమం ఈరోజు మన రవి కాలేజీలో ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఆ యాజమాన్యానికి ప్రత్యేకమైన అభినందనలు. ఏదైతే ఈ వరద బాధితులకి అనుకోని విధంగా మరి నష్టం జరిగింది, ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, యంత్రాంగం అంతా కూడా మరి ఎప్పుడూ వాటర్ సప్లై కానీ అనునిత్యం పర్యవేక్షణ చేసి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది, ప్రాణ నష్టాలు లేకుండా ఈరోజు ఒక విజయవంతంగా ఆ డిజాస్టర్ని మేనేజ్ చేయడం అనేది సామాన్యమైన విషయం కాదు. అది ఒక చంద్రబాబు నాయుడు గారికి సాధ్యమైంది. కాబట్టి ఈ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు మూడు వందల యాభై కోట్లు సీఎం సహాయ నిధికి ఈ రాష్ట్ర ప్రజలందరూ ఆదుకున్నారు. ఎంతో పెద్ద మనసుతో ఈ వరదల్లో ఇబ్బంది పడ్డారు. వారందరికీ కూడా పెద్ద మొత్తంలో మన రాష్ట్ర ప్రజలందరూ కూడా సర్వీస్ చేశారు. కాబట్టి దాంట్లో భాగంగా మీరందరూ కూడా మానవతా దృక్పథంతో ఐదు లక్షల రూపాయలు అక్కడ ఉన్న స్కూల్కి ఇవ్వడం అనేది సామాన్య కాదు, మంచి మనసుతో చేశారు. కాబట్టి ఈ కార్యక్రమంలో పాత్రధారులందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
త్రీ వన్ సిక్స్ బి జిల్లా పూర్వపు గవర్నర్ అయిన డాక్టర్ బాదం బాలకృష్ణ గారి పుట్టినరోజు పురస్కరించుకుని కాపులపాలెం రవి డిగ్రీ కాలేజీ నందు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపులో యానం కాపులు యానం పిల్లారాయ, కాపులపాలెం గోల్డ్ మరియు కనకాలపేట లయన్స్ సభ్యులందరూ పాల్గొనడం జరిగింది. అట్లాగే ఈ బ్లడ్ క్యాంప్ నందు సుమారుగా అరవై నుంచి డెబ్బై మంది విద్యార్థులు బ్లడ్ డొనేషన్ చేస్తారని కూడా భావిస్తున్నప్పటికైతే ముప్పై ఐదు మంది ఇప్పటివరకు ఇవ్వడం జరిగింది. అట్లాగే ఈరోజు మేము విజయవాడ వరద బాధితుల సహాయార్థం కలెక్ట్ చేసిన అమౌంట్ను కూడా మన బుచ్చిబాబు గారు, ఎమ్మెల్యే బుచ్చిబాబు గారికి ద్వారా మా జిల్లా గవర్నర్ ఈవి ఈశ్వర్ కుమార్ గారికి అందజేయడం కూడా జరిగింది. దీంట్లో పార్టిసిపేట్ చేసిన క్లబ్లు కాపులపాలెం గోల్డ్ నుంచి రెండు లక్షల రూపాయలు కలెక్ట్ చేయడం జరిగింది. అట్లాగే యానం క్లబ్ వారు లక్ష రూపాయలు, యానం పిల్లారాయ్ క్లబ్ వాళ్ళు డెబ్బై రూపాయలు డెబ్బై వేల రూపాయలు, కనకాలపేట క్లబ్ వారు యాభై వేల రూపాయలు, అమలాపురం క్లబ్ వారు లక్ష రూపాయలు సుమారుగా కలెక్ట్ చేసి మొత్తం ఈ ఐదు లక్షల పైగా అమౌంట్ని మన జిల్లా గవర్నర్ గారు ఈ విశ్వ కుమార్ గారికి మనం ప్రీతమ ఎమ్మెల్యే బుచ్చిబాబు గారి ద్వారా అందజేయడం జరిగింది.
Lions Club Yanam, Lions Club Yanam Pillaraya, Lions Club Kapulapalem Gold, Lions Club Kanakalapeta, ఈ నాలుగు క్లబ్ ఆధ్వర్యంలో రవి జూనియర్ కాలేజీలో పెదిరెడ్డి ఉమామహేశ్వర ఆధ్వర్యంలో డెబ్బై మంది పైగా రక్తదానం చేయడానికి విద్యార్థిని విద్యార్థులు ముందరకొచ్చారు. దీన్ని మా లయన్స్ జిల్లా గవర్నర్ ఈశ్వర్ కుమార్ గారు, అలాగే మరి ఈ ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారు ఇద్దరు కలిపి ఇనాగ్రేట్ చేయడం జరిగింది. మరి ఇంత పెద్ద కార్యక్రమం దగ్గరుండి చూసుకున్న ఉమామహేశ్వర గారికి, వారి యొక్క బ్రదర్స్ అందరికి కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే ఇటీవల విజయవాడలో సంబంధించిన వరదలకి నష్టపోయిన వారికి ఏదైనా ఒక మంచి పని చేద్దాం, లేదన్నా స్కూల్ని అడాప్ట్ చేసుకుని ఫర్నిచర్ డెవలప్ చేద్దామనే ఉద్దేశంతో మా జిల్లా గవర్నర్ ఈశ్వర్ కుమార్ గారి పిలుపు మేరకు సుమారు పది లక్షల రూపాయలు జిల్లా లయన్స్ అందరూ కూడా కలెక్ట్ చేసి అది ఈ రోజున ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మరి మన గవర్నర్ గారికి ఇవ్వడం జరిగింది. త్వరలోనే ఈ డబ్బు కూడా పది లక్షల రూపాయలు కూడా అక్కడ సెలెక్ట్ చేసిన గవర్నమెంట్ స్కూల్కి ఏదైనా మంచి పరికరాలు లేకపోతే ఫర్నిచర్ కూడా మరి అక్కడ కొని మేము దానిని వృద్ధి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
మన జిల్లా three one six B Lions డిస్ట్రిక్ట్లో కాపులపాలెం గోల్డ్, యానాం పిల్లరాయ, యానాం యానాం పిల్లరాయ, కనకాలపేట వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ రక్తదాన శిబిరంలో సుమారు డెబ్బై మంది వరకు ఇప్పటి వరకు బ్లడ్ డొనేషన్ చేయని వాళ్ళు కూడా ఇవాళ వచ్చి బ్లడ్ డొనేషన్ చేస్తున్నందుకు వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఒక కాలేజ్ అన్న తర్వాత అన్ని సేవా కార్యక్రమాలు ప్రోత్సహించాలి, విద్యార్థుల్లో కూడా సేవా గుణాన్ని పెంపొందించాలి. ఈ రక్తదానం పట్ల అవగాహన కలగజేసి వారిని ముందుకు తీసుకొచ్చి ఈ ఈ బ్లడ్ క్యాంప్లో పాల్గొనేలా చేసిన రవి కాలేజ్ యాజమాన్యం వారికి నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు అదేవిధంగా మన రీసెంట్గా సంబంధించిన విజయవాడ వరద బాధితుల్లో తక్షణ సహాయార్థం చాలామంది సహాయం చేయడం జరిగింది. మన లయన్స్ జిల్లా తరపున ఏదైనా ఒక ఏరియాలో ఇప్పుడు ఎలక్ ఈ వరద తర్వాత ఎఫెక్ట్ అయిన ఒక పాఠశాలను కానీ తీసుకుని దానికి ఒక బెంచెసే కానీ ఒక వాటర్.